Ram Talkకి తిరిగి స్వాగతం. భారత అమెరికా సంబంధాలు భారత్కి చాలా కీలకం. మీకు ప్రపంచ పెట్టుబడులు రావాలన్నా, అధునాతన టెక్నాలజీ మనకి రావాలన్నా, రక్షణ రంగంలో సహకారం కావాలన్నా, ప్రవాస భారతీయులు అధికంగా ఉన్న అమెరికాతో సంబంధాలు బలపడాలన్నా, ఇవన్నీ కావాలంటే భారత్ అమెరికా సంబంధాలు బలపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వ్యక్తులను బట్టి ఆధారపడదు. ఇది దేశానికి దేశానికి మధ్య చాలా అవసరం. అయితే ఇంతకుముందు డెమోక్రటిక్ పార్టీ హయాంలో, బైడెన్ హయాంలో ఈ దక్షిణాసియా, సెంట్రల్ ఏషియా ఈ రెండిటికి సంబంధించి విదేశీ వ్యవహారాల శాఖ ఒకటో శాఖలో ఈ రెండింటిని కలిపి ఒక వింగ్ ఉంది. South South and Central Asian affairs అనేది స్టేట్ ఆఫ్ అఫైర్స్లో దానికి అసిస్టెంట్ సెక్రటరీ హోదాతో ఉండేది. ఇంతకుముందు దీన్ని డొనాల్డ్ లూ అనేటువంటి వ్యక్తి నిర్వహించేవాడు బైడెన్ హయాంలో అసిస్టెంట్ సెక్రటరీగా. చాలా వివాదాలు ఏర్పడ్డాయి ఆయన టైంలో. నిజం చెప్పాలంటే ఆయన ఎన్నో రిజైమ్ చేంజెస్కి కృషి చేశాడనేది మనకి చాలా వరకు రిలయబుల్గా తెలుస్తూ ఉన్నాయి. పాకిస్తాన్లో ప్రభుత్వాన్ని మార్చటంలో, బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చటంలో, తర్వాత శ్రీలంకలో ప్రభుత్వం మారటంలో, కిర్గిస్తాన్లో మారటంలో, ఇలా చాలా దేశాల్లో ఈ ఇన్ఛార్జిగా ఉన్న డొనాల్డ్ లూ పాత్ర కీలకమని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, బైడెన్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు మరి ఆ న్యాచురల్గా వాళ్ళు ఉండరు ఇంకా. ఆయన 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 టర్మ్ అయిపోయింది కాబట్టి ఆయన తొలగిపోయాడు. బైడెన్ పోవటంతోనే ఆయన వెళ్ళిపోయినట్టు. కొత్తగా ట్రంప్ ఎవరిని నియమించాడు? ఇది చాలా కీలకం మన భారత సంబంధాలు, భారత అమెరికా సంబంధాలకి. ఇది ఈసారి అపాయింట్ చేసిన వ్యక్తి పేరు మనకి, ఈయన పేరు S Paul Kapur. అంటే ఈయన ఇది ఆయన ఫిబ్రవరిలో అనౌన్స్ చేశాడు. కాకపోతే ఇక్కడ సిస్టమ్ ఏంటంటే ఇది మళ్ళీ సెనెట్కి వెళ్ళాలా, సెనెట్ అప్రూవ్ చేయాలా. జూన్ పద్దెనిమిదవ తేదీన విచారణ కూడా చేసేసింది సెనెట్. ఈ S Paul Kapur senate committee సభ్యుల ముందు హాజరయ్యి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం కూడా చెప్పాడు. వాటిల్లో ఆయన చెప్పిన విషయాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఆయన తండ్రి భారతీయుడు, తల్లి అమెరికన్, పుట్టింది ఆయన ఢిల్లీలో, ఇండియన్ బోర్న్, భారతదేశంలో పుట్టినటువంటి వ్యక్తి ఇతను S Paul Kapur. కపూర్ అనేది తెలుగు మన భారతీయ పేరే అది. సో ఈయన ఆ ఇంటర్వ్యూలో చెప్పిన దాని ప్రకారంగా నేను పుట్టిన ప్లేస్కి తిరిగి వెళ్ళటం అనేది మాత్రం ఇది నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్పాడు. సో అది ఒక్కటే, అంటే పుట్టింది అక్కడైనా పెరిగింది చదువుకుంది అంతా కూడా అమెరికాలోనే. సో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన అమెరికన్ బేసికల్లీ. ఈయన professor of department of national security affairs at U S naval post graduate college school. ఇది ఈయన ప్రొఫెసర్, అందుట్లో ప్రొఫెసర్ ఈయన. సో కాబట్టి ఇది భారత్కి భారత సంతతి వ్యక్తి ఇవాళ దక్షిణాసియా విదేశీ వ్యవహారాల శాఖ ఇన్ఛార్జిగా అమెరికాలో నియమించబడ్డాడు. ఇది ఇక్కడ కీలకం. ఎందుకంటున్నానంటే అందరూ ఇండియన్ ఆరిజిన్ అయినంత మాత్రాన పో ప్రో ఇండియా ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదు, పూర్తి అవగాహన ఉండాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఈయనకు అవగాహన ఉంది. అది నేను చెప్పబోయే పాయింట్. భారతీయ సంతతి వ్యక్తే కాదు, ఈయన ఎన్నో పుస్తకాలు రాశాడు. రెండు వేల పదిహేడులో ఒక పుస్తకం ఈయన రాసింది చదివితే ఈయనకి ఈ దక్షిణాసియా వ్యవహారాల మీద పూర్తిగా పట్టుందని అర్థమవుతుంది. అసలు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి ఆంతరంగిక వ్యవహారాల మీద మంచి పట్టున్నటువంటి వ్యక్తి ఈ S Paul Kapur అనేది అర్థమవుతుంది. S Paul Kapur, S Paul కాదు, ఇది ఇంగ్లీష్ ఇది కాదు, ఎస్ తర్వాత పాల్, పాల్ Paul Kapur. సో ఈయన జిహాద్ యాజ్ గ్రాండ్ స్ట్రాటజీ అని ఒక పుస్తకం రాశాడు. చాలా జాగ్రత్తగా వినండి ఇది. జిహాద్ యాజ్ గ్రాండ్ స్ట్రాటజీ అని పుస్తకం రాశాడు. రెండు వేల పదిహేడులో పబ్లిష్ అయింది పుస్తకం. ఈ పుస్తకంలో కొన్ని ఆసక్తికర విషయాలు, ఇస్లామిక్ టెర్రరిజం, ఆయన వాడిన పదాలు, ఇస్లామిక్ టెర్రరిజానికి పాకిస్తాను ఎలా కార్యస్థానం అయిందనేది సవివరంగా వివరించాడు ఈయన. కాబట్టి దాని గురించి బాగా తెలిసిన వ్యక్తి ఈయన. కొన్ని చెప్తానండి ఆయన చెప్పిన వాటిలో. అల్ ఖైదా ఎవరైతే ఖాలిద్ షేక్ మొహమ్మద్ తొమ్మిది బై పదకొండు అమెరికాలో జరిపినటువంటి ఉగ్రవాద దాడికి శిక్షణ ఇచ్చినటువంటి ఖాలిద్ షేక్ మహమ్మద్ శిక్షణ ఇచ్చింది కరాచీలో. ఆయన రాసిన పుస్తకంలో, మనం కాదు.
అట్లానే వాళ్ళకి ఫండ్స్ కూడా సమీ చేకూర్చింది కూడా ఇతనే, ఖాలిద్ షేక్ మహమ్మద్. సో పాకిస్తాన్ కార్యస్థానం ఆయన రాసింది. తర్వాత ఒసామా బిన్ లాడెన్ని పట్టుకుంది గ్యారిసన్ టౌన్ అయినటువంటి అబొట్టాబాద్లో. అంటే మిలిటరీ టౌన్ ఏదైతే పాకిస్తాన్ మిలిటరీకి మిలిటరీ టౌన్ ఉందో ఆ టౌన్ మధ్యలో ఉన్న అబొట్టాబాద్లో ఒసామా బిన్ లాడెన్ పట్టుకున్నారు. అట్లానే రెండు వేల ఐదు లండన్ బాంబులకు కారకుడైనటువంటి వ్యక్తి, యాక్చువల్గా అతను కూడా ట్రైనింగ్ ఇచ్చినటువంటి ట్రైనింగ్ తీసుకుంది ఇచ్చింది కూడా పాకిస్తాన్లోనే. రావల్పిండి నుంచి బాంబు ఎలా తయారు చేయాలో ఒక అతను కాలర్ ద్వారా వే తెలుసుకున్నాడు. అట్లానే రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రవాద దాడికి కూడా లష్కరే తోయిబా ఏ విధంగా దోహదపడింది, పాకిస్తాన్ కార్యస్థానం అయింది, ఇవన్నీ సవివరంగా ఇచ్చాడండి ఆయన పుస్తకంలో. అంటే మనమేం మాట్లాడుకుంటున్నామో భారత్ ఆల్మోస్ట్ అవన్నీ కూడా ఆయన అభిప్రాయాలు భారత్ అభిప్రాయాలు ఒకలాగానే ఉన్నాయి. అదే కాదు, ఇంకా ముందుకెళ్ళి చెప్పాడు ఆయన. అసలు మీరు అందరూ అనుకుంటున్నారు జియావుల్ హక్ టైం తోటి రాడికల్ ఇస్లాం అనేది పాకిస్తాన్లో వచ్చింది అనుకుంటున్నారు. పాకిస్తాన్లో రాడికల్ ఇస్లాం అనేది దేశం ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి ఉందని చెప్పాడు. చూడండి, భారత్ ఇది అమెరికాలో ఇంతగా ఎవరు కూడా ఇంతగా ఇంతగా విశ్లేషించిన వాళ్ళు లేరు. ఆయన ఉదాహరణ ఒకటి చెప్పాడు. జుల్ఫికర్ అలీ భుట్టో, అందరూ ఉదారవాది అనుకుంటారు. ఈ జుల్ఫికర్ అలీ భుట్టోనే అహ్మదీయుల్ని ముస్లిములు కాదని చెప్పి డిక్లేర్ చేశాడు. ఆ జుల్ఫికర్ అలీ భుట్టో అంటే ఈ ఇప్పుడున్న బిలావల్ భుట్టో తాత. ఈయనే అసలు మద్యపానాన్ని, లిక్కర్ని పూర్తిగా పాకిస్తాన్లో నుంచి నిషేధించాడు. ఎందుకని? ఇస్లాంకి వ్యతిరేకం కాబట్టి. కాబట్టి ఇస్లాం రాడికలిజం రాడి దేశం ఏర్పడిందే రాడికల్ ఇస్లాం దీంతో, మతం పేరుతోటి అని చక్కగా వివరించిన వివరించి రాశాడు. ఈ పుస్తకం జిహాద్ యాజ్ జ గ్రాండ్ స్ట్రాటజీ, ఈయన రాసిన పుస్తకం, S Paul Kapur. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా అంటే ఇంతగా చక్కని అవగాహన ఉగ్రవాదం మీద, ఇస్లామిక్ ఉగ్రవాదం మీద, పాకిస్తాన్ జరుపుతున్నటువంటి ఉగ్రవాదం మీద పూర్తి అవగాహన వ్యక్తి ఈసారి భా అమెరికా దక్షిణాసియా, మధ్య ఆసియా విదేశీ వ్యవహారాల అసిస్టెంట్ సెక్రటరీగా నియమించబడ్డాడు.
ఇది నిజంగా భారత్ అమెరికా సంబంధాలకి అత్యంత శుభ పరిణామం, అత్యంత శుభ పరిణామం. భారత్ సంతతి ఆ వ్యక్తే కావటం కాదు, పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మొట్టమొదటిసారి రావటం అనేది ఖచ్చితంగా ముందు ఈ ట్రంప్ వచ్చేటువంటి మిగతాయి మాటలు ఏదైనా జరగవచ్చు, నేను చెప్పి ఇది చాలా కీలకం ఈ పోస్టు. ఈ పోస్టులోకి ఇతను రావటం అనేది మాత్రం ఖచ్చితంగా భారత్కి మేలు చేసేటువంటి చర్యగా ప్రతి ఒక్కరూ కూడా అభివర్ణిస్తున్నారు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.